Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో భాగంగా ట్రై మెథడ్కి సంబంధించినటువంటి బోధనా ఉద్దేశాలు, అదేవిధంగా విలువలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు, గత పరీక్షల్లో వచ్చినటువంటి ప్రశ్నలు ఏ విధంగా అడగడం జరిగింది ఎగ్జామినరు అనేది ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవ్వరు కూడా మన వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ క్వశ్చన్ నుంచి లాస్ట్ క్వశ్చన్ వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ ఎగ్జామ్ అంటే ఇక్కడ మనం ప్రాక్టీస్ చేసే ఈ బిట్స్ అనేవి వివిధ డిఎస్సిలో వచ్చినటువంటి ప్రశ్నలని అనేక ప్రశ్న పత్రాల నుంచి క్రోడీకరించి సేకరించడం జరిగింది. సో కాబట్టి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీకు ఈ క్వశ్చన్స్కు సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్స్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో దానివల్ల మీరు చదివినటువంటి అంశాలను గుర్తించగలుగుతున్నారా లేదా, ఇంకా ఏమైనా చదవాలనా, కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉందా లేదా అనేది చెక్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇంతకంటే ముందుగా మన ఛానల్ని ఫాలో అవుతూ కూడా ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దానివల్ల మీరు ముందుగా ఈ ప్రతి అంశాన్ని నేర్చుకునే అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే మనం చేసేటటువంటి ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో దానివల్ల మనం ఇంకా ఎక్కువ ఈ మోస్ట్ ప్రాక్టీస్ బిట్స్ని ఇంకా ఎక్కువ తయారు చేసి మీకు అందించే అవకాశం అనేది కల్పించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇంకా మీ మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్, ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ప్రకృతి స్వభావాన్ని గణిత నియమాల ద్వారా తెలుసుకోవడం ఈ గణిత విలువను తెలియజేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు గనక వీటికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏంటంటే ప్రకృతి స్వభావాన్ని గణిత నియమాల ద్వారా తెలుసుకోవడం అనేది ఈ గణిత విలువను తెలియజేస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని మనం చూసుకున్నట్లయితే సో ఇక్కడ ప్రయోజన విలువ ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే Yes, okay, right. So next question కనుక చూసినట్లయితే చూడండి, విద్యార్థి తరగతి గదిలో నేర్చుకున్న వివిధ ఆకారాల వైశాల్య భావనల ఆధారంగా తన ఇంటి స్థల వైశాల్యాన్ని గణించినట్లయితే ఆ విద్యార్థి అభ్యాసన ఫలితం ఈ క్రింది లక్ష్యాన్ని సూచిస్తుంది. అంటే ఈ క్వశ్చన్ మనం 2008 DSC నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వినియోగం అనేది ఆప్షన్ 3 కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, విద్యా ప్రక్రియలో ప్రధానమైనవి, ఇది కూడా 2008 DSC నుంచి తీసుకోవడం జరిగింది. సో అంటే విద్యా ప్రక్రియల్లో ప్రధానమైనది ఏంటంటే ఇక్కడ విద్యా లక్ష్యాలన్నమాట. ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అంటే మనం ఇట్లా గత ప్రశ్న పత్రాలను పరిశీలించిన పిమ్మట మనం పరిశీలించవలసింది ఏంటంటే ఎగ్జామినరు అప్లికేషన్ బిట్ని ఏ విధంగా అడుగుతున్నాడు, సో దానికి కరెక్ట్ ఆన్సర్ మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలనేది అబ్జర్వ్ చేయాలి friends. Okay, so next question చూసినట్లయితే ఇక్కడ ఒక చతురస్ర వైశాల్యం, సో ఇది 4x² plus 4xy plus y² అయితే ఆ చతురస్రం చుట్టుకొలత x, y రాశులలో తెలపండి అని విద్యార్థులను ప్రశ్నిస్తే అది ఈ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణను తెలుపుతుంది. ఇది 2006 DSC నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ 4 అనుప్రయుక్తం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్ అంటే 6 సెంటీమీటర్లు 3 సెంటీమీటర్ల వ్యాసార్థంతో వృత్తాన్ని గీసి దారం సహాయంతో వృత్త పరిధిని కొలిచి ఆ రెండు వృత్తాల చుట్టుకొలతల నిష్పత్తిని తెలపండి అని విద్యార్థులను ప్రశ్నిస్తే అది ఈ లక్ష్యానికి స్పష్టీకరణను తెలుపుతుంది. ఇది 2006 DSC నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ క్వశ్చన్కి మనం కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ 2 కౌశలాలు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. ఎస్, అలవాట్లు ఒక విద్యా విలువగా వర్గీకరించిన గణితవేత్త ఎవరు అని అడగడం జరుగుతుంది. సో ఇది 2006 DSC నుంచి ఈ క్వశ్చన్ మనం తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఆప్షన్ 1 బ్రెస్లీచ్ అనేది correct answer. So next question చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఇక్కడ a plus b whole square Is equals to A square plus 2ab plus B square అనగా రెండు రాసుల మొత్తం మీది వర్గం ఆ రాసుల మొత్తానికి వాటి లబ్ధం యొక్క రెట్టింపు కలపగా వచ్చు దానికి సమానం అనునది ఈ క్రింది లక్ష్య స్పష్టీకరణం. ఇది 2003 DSC నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ 2 అవగాహన అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్ చూసినట్లయితే తరగతి గదిలో విద్యార్థుల అభ్యాసనం జరిగిందనడానికి ఈ క్రింది వాటిలో సాక్ష్యాలు. ఇది 2003 DSC నుంచి తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే అంటే ఇక్కడ ఏంటంటే తరగతి గదిలో విద్యార్థుల అభ్యాసనం జరిగిందనడానికి ఈ క్రింది వాటిలో సాక్ష్యాలు అంటే ఏంటంటే ఆప్షన్ 1 స్పష్టీకరణలు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ విద్యార్థి ప్రతి గణిత ఉపకరణాన్ని వీలైనంత విధాలుగా ఉపయోగిస్తాడు అనున్నది ఈ క్రింది లక్ష్యం యొక్క స్పష్టీకరణ. ఇది కూడా మనం 2003 DSC నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. అంటే విద్యార్థి ప్రతి గణిత ఉపకరణాన్ని వీలైనంత విధాలుగా ఉపయోగిస్తున్నాడు అనంటే ఇది ఏ రకమైనటువంటి ఈ క్రింది లక్ష్యం యొక్క స్పష్టీకరణ ఏంటి అని అడగడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే నైపుణ్యం. నైపుణ్యం అంటే ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, గణితానికి ముఖ్యమైన భాగమై ప్రయోగేతర ప్రయోగపూరిత అంశాల మధ్య వారధిగా పనిచేయునది. ఇది కూడా 2003 DSC నుంచి తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే అనుప్రయుక్త గణితం ఆప్షన్ 2 అనేది correct answer. So next question చూసినట్లయితే గణిత శాస్త్ర బోధనా విలువ వర్గీకరణలో గణితం ఒక చింతన సరళిగా పేర్కొన్న గణిత శాస్త్రవేత్త. ఇది 2002 DSC నుంచి తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ 2 యంగ్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఫలితాలను సరిచూచుట ఈ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ. ఇది కూడా 2002 DSC నుంచి తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే ఫలితాలను సరిచూచుట అనేది ఈ లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ అని అడగడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ అవగాహన, ఆప్షన్ 2 అనేది correct answer. So next question చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ విద్యార్థి ప్రతి ఉపకరణాన్ని వీలైనంత విధాలుగా ఉపయోగిస్తాడు ఈ క్రింది లక్ష్యం యొక్క స్పష్టీకరణ.
ఓకే, సో ఇది ఆ 2003 డిఎస్సిలో తీసుకో అంటే ఆ డిఎస్సిలో వచ్చిన క్వశ్చన్ అన్నమాట ఇది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ 3 నైపుణ్యం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే A is to B is equals to 3, A is to B is equals to 3:4, B is to C is equals to 5:6 అయితే A is to C అను ప్రశ్నను సాధించుట ద్వారా ఈ సామర్థ్యం పెంపొందుతుంది. ఇది 2001 డిఎస్సి నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే సంబంధాలను ఏర్పరుస్తాడు, కాబట్టి ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, నిత్య జీవితంలో గణిత వినియోగం ఈ బోధనా ఉద్దేశంగా భావిస్తున్నారు. ఓకే, సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ప్రయోజన ఉద్దేశం, ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వినియోగ లక్ష్య స్పష్టీకరణ, ఇది 2000 డిఎస్సి నుంచి తీసుకోవడం జరిగింది. వినియోగ లక్ష్య స్పష్టీకరణ అన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూస్తే నూతన పద్ధతులను సూచిస్తారు, ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, గణిత బోధన ముఖ్య ఉద్దేశం 1994 డిఎస్సి అన్నమాట ఇది. గణిత బోధన యొక్క ముఖ్య ఉద్దేశం చూసుకున్నట్లయితే హేతువాద ధోరణి తార్కిక చింతన, ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ ఇక్కడ ఎల్ అనే విద్యార్థికి మూఢనమ్మకాలపై విశ్వాసం లేదు, ఈ ప్రవర్తన దీనికి సంబంధించింది. ఇది 2008 డిఎస్ అన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే శాస్త్రీయ వైఖరి, ఆప్షన్ 3 అనేది correct answer. So next question చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అవగాహనలో ప్రవర్తనాత్మకమైన స్పష్టీకరణము ఎక్స్ట్రాపులేషన్కు ఉదాహరణ, ఇది 2008 డిఎస్ అన్నమాట. సో దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే కార్యకారణ సంబంధం తెలపడం, ఆప్షన్ 1 అనేది correct answer. So next question చూసినట్లయితే చూడండి, ఇక్కడ బోధనా రంగాలను వర్గీకరించిన వారు 1995 డిఎస్సి ఇది. సో ఇక్కడ మనం ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూస్తే బోధన రంగాలను వర్గీకరించిన వారు బెంజమిన్ బ్లూమ్స్, అందరికీ తెలిసినటువంటి అంశమే. ఆప్షన్ 1 అనేది correct answer. So next question చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎన్సిఆర్టి వారు సూచించిన విజ్ఞాన శాస్త్ర బోధన అంటే విజ్ఞాన శాస్త్ర ప్రదర్శన లక్ష్యాలలో ఒకటి, ఇది 2008 డిఎస్సి నుంచి తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే విద్యావంతులైన చురుకైన విద్యార్థులను గుర్తించి ప్రోత్సహించుట, option 4 correct answer. So next question చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్, ఓకే, త్రంబర్ అండ్ కలెక్ట్ ప్రకారం లక్ష్యాలు ఉండవలసిన విధము 2008 DSC అన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే వర్తమాన కాలానికి సంబంధించినవై ఉండాలి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్ మానసిక చలనాత్మక రంగంలోని లక్ష్యాల క్రమం, ఇది కూడా 2008 DSC అన్నమాట. సో దీని యొక్క లక్ష్యాల క్రమం, మానసిక చలనాత్మక రంగంలోని లక్ష్యాల క్రమం అనేది గుర్తించమని ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అనుకరణ, నిర్వహణ, సునిశ్చితత్వం, సమన్వయం, స్వభావీకరణం, ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఎస్, ఓకే, సో సామర్థ్యాలను సృష్టీకరించడంలో ఒక మౌలికాంశము, ఇది కూడా 2006 DSC నుంచి తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే పరిసరాలకు అనుగుణ్యత, ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, విద్యార్థి గడించిన సామర్థ్యాలను సూచించేవి 2006 నుంచి తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే స్పష్టీకరణలు, ఆప్షన్ 2 అనేది correct answer. So next question చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పటాలు గీయడం, కృత్యాలు చేయడం అనేది, సో ఇక్కడ లక్ష్యం ఏంటి అని అడగడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ 3 నైపుణ్యం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇందులో ఒకటి మానసిక చలనాత్మక రంగంలోని లక్ష్యం అని అడగడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే పటాలు గీయడంలో నైపుణ్యం, ఓకేనా, ఇది మానసిక చలనాత్మక రంగంలోని లక్ష్యం కాబట్టి ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో జ్ఞానేంద్రియాలు ఎన్ని, అవి ఏవి, ఇది ఏ లక్ష్యం, ఇలాంటి క్వశ్చన్ అడిగితే ఇది ఏ లక్ష్యం అని ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే మనం, సో మీకు ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. మీకు ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ బీట్స్ కానీ ఇంకా కాంపిటేటివ్కి సంబంధించినటువంటి అప్డేట్స్ ముందుగా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే సో ఇక్కడ జ్ఞానం ఆప్షన్ 1 అనేది correct answer. So next question చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దిగువనిచ్చిన ప్రశ్న ఏ లక్ష్యానికి సంబంధించిందో గుర్తించండి. ఆ క్వశ్చన్ ఏంటంటే వేసవిలో పూచే పువ్వుల పేర్లను తెలపండి అని ఇక్కడ ఒక క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే పువ్వుల పేర్లను తెలపండి అంటే కొద్దిగా ఆలోచనాత్మకంగా ఆలోచించే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇక్కడ ఆప్షన్ 2 అవగాహన అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఓకే, సో చూడండి ఫ్రెండ్స్, విజ్ఞాన శాస్త్ర బోధన యొక్క ప్రధాన ఉద్దేశం విద్యార్థులలో ఇది పెంపొందించడం. ఓకే, సో ఇది 1998 dsc నుంచి తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే పైవన్నీ అంటే శాస్త్రీయ పరిజ్ఞానం, శాస్త్రీయ ఆలోచన పద్ధతి, శాస్త్రీయ వైఖరి అనేది అన్నీ కూడా సరైన సమాధానాలే. సో ఓకే ఫ్రెండ్స్, మీకు గనక ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ మీకు రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన వీడియోని అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీకు మరీ మరీ చెప్తున్నాను, నేను ఇంకా ఎక్కువ వీడియోస్ కూడా చేసి మీకు అందించే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు సరైన సమాధానాలు తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఓకే, మన ఛానల్ మీ అందరికీ కూడా ఉపయుక్తంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. Thank you friends, have a nice day.